అంటే వీళ్ళ కాపురంలో చిచ్చుకి నాకంటగట్టే నేను నాకంట కట్టం అంటే ఎంత చేతకాని తనం కొల్లు రవీంద్ర గారిది, వాళ్ళ మనుషులది. వాళ్ళు మీరు తన్నుకోవటం ఏంటి, మీరు బజారును పట్టడం ఏంటి, మీ కాపురం అల్లరవటం ఏంటి, మీ కాపురం బజారును పట్టడం ఏంటి, దానికి నాకు సంబంధం ఏంటి? ఇవాళ మచిలీపట్నం ప్రజలకందరూ కూడా ఒకసారి ఒక విషయాన్ని విశదీకరించదలుచుకున్నాను. ఏంటంటే, ఏదైతే కమ్మ సంఘం సర్కిల్ ఉందో ఆ కమ్మ సంఘం దగ్గర ఉన్న సర్కిల్కి 2007-8 సంవత్సరంలో షేక్ సిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్గా ఉండగా అప్పటి 1వ వార్డు కౌన్సిలర్ బత్తిని శ్రీనివాసరావు గారి యొక్క ప్రతిపాదన మేరకు దాన్ని రాజీవ్ గాంధీ సర్కిల్గా కౌన్సిల్ తీర్మానం ఆమోదించబడింది. కౌన్సిల్ తీర్మానం ఆమోదించబడటం అంటే స్థానిక పురపాలక సంఘం దాన్ని రాజీవ్ గాంధీ సర్కిల్గా ఎప్పుడో ఆమోదించి దాన్ని రికార్డు పరంగా అది రాజీవ్ గాంధీ సర్కిల్ కింద నిర్ధారణ చేయడం జరిగింది. 2018లో మేము అది ఎన్టీఆర్ మార్గ్ కింద తీర్మానం చేశామని అంటున్నారు. అది కౌన్సిల్ కూడా తీర్మానం చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ ఎన్టీఆర్ మార్గ్ అని పెట్టినంత మాత్రాన అక్కడ ఎన్టీ రామారావు బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉందా? నిజంగా పెడితే గిడితే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టుకోవచ్చు. లేదు రాజీవ్ గాంధీ గారి బొమ్మ ఆల్రెడీ రైతు బజార్ ఎదుర్కొందాం ఉంది కదండి అనొచ్చు. మరి ఎన్టీ రామారావు బొమ్మ కూడా బస్ స్టాండ్ దగ్గర ఉంది కదా, ఎన్ని బొమ్మలు పెడతారు? పోయిందేముంది, వాజ్పేయి వాళ్ళు పెడతాన్నారు, పెట్టుకోండి. రూల్ ప్రకారం అయితే లేదా సాంప్రదాయం ప్రకారం అయితే రాజీవ్ గాంధీ సర్కిల్లో ఎన్టీ రామారావు బొమ్మ పెడతా కానీ లేదా వాజ్పేయి గారి బొమ్మ పెడతా కానీ ఏమన్నా అది పద్ధతా అని అడుగుతున్నాను, సాంప్రదాయం అది అని అడుగుతున్నాను. సాంప్రదాయం అది అవ్వదు కదా. లేదు మీరు నిజంగానే ఏ బొమ్మ పెట్టాలని మీరు అనుకుంటున్నారు, ప్రభుత్వం నుంచి ఒక జీవో తీసుకురండి. ఈ మాకు ఈ సర్కస్ ఎందుకు? ఊరికే మామూలుగా మాకు వినోదం, బందర్ ప్రజలందరికీ వినోదం, తన్నుకోవటం తోసుకోవటం మామూలుగా యమ సర్కస్ యమ డ్రామా కంపెనీ అదంతా. నేను అడుగుతున్నాను, బొమ్మ పెడతాక తన్నుకుంటున్నారు కానీ బందర్ బాగు చేతకి ఎక్కడన్నా తన్నుకున్నారు మీరు అని అడుగుతున్నాను.
ముడాకి సంబంధించి బీజేపీకి సంబంధించిన చైర్మన్ ఉంటే 650 ఎకరాల ముడా భూమిని అడ్డగోలుగా దోచేస్తుంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఆపటాకేమన్నా తన్నుకున్నారా టీడీపీ వాళ్ళతో?